నమస్తే, welcome to Sri channel. Rangareddy జిల్లా మహేశ్వరం మండలం గట్టుపల్లి గ్రామం వీరాంజనేయ స్వామి దేవాలయానికి సంబంధించిన భూమి సర్వే నెంబర్ అరవై ఐదు బై రెండులో ముప్పై ఎకరం భూమి కలదు. ఇటు భూమిని పౌండర్ ట్రస్టీలు అయిన రఘుమారెడ్డి ప్రభాకర్ రెడ్డి గుడికి ఇవ్వడం జరిగింది. వీళ్ళు అదే భూమిని ఇతరులకు అమ్ముకోవడం జరిగింది. కావున ఈ భూమిని దేవాదాయ శాఖ స్వాధీనం చేసుకుని గుడి ఆస్తిని కాపాడాలని భక్తులు కోరడం జరిగింది. దేవాదాయ ఎండోమెంట్ వాళ్ళు భూమిని స్వాధీనం చేసుకుని దేవాలయానికి సంబంధించిన వారిని అప్పగించాలని ప్రజలు కోరారు. అదేవిధంగా మహేశ్వరం నియోజకవర్గంలో దేవాదాయ భూములు అక్రమాలకు గురి అవుతున్నాయని భక్తులు చెబుతున్నారు. ఇప్పటికైనా గవర్నమెంట్ దేవాదాయ భూములపై చర్యలు తీసుకోవాలని ప్రజలు కోరుచున్నారు.
మాది గట్టుపల్లి వీరాంజనేయ స్వామి దేవాలయము, మహేశ్వరం మండలం, రంగారెడ్డి జిల్లా. ఈ యొక్క వీరాంజనేయ స్వామి దేవాలయానికి ముప్పై ఎకరాల భూమి ఉన్నది. ఆ భూమిని ఫౌండర్ ట్రస్టీలైన అధికారులు అమ్ముకొని కబ్జా చేయడం జరిగింది. కాబట్టి దేవాలయానికి సంబంధించిన ముప్పై ఎకరాల భూమిని కబ్జా నుండి కాపాడాలని గత సంవత్సరం నుంచి ఎండోమెంట్ అధికారులకు వినతి పత్రాలు ఇస్తూ ఇస్తూ వస్తున్నాము. వాళ్ళు కనీసము అక్కడ గుడికాడికి వచ్చిన పాపాన కూడా పోలేదు. కాబట్టి మా యొక్క మా దేవాలయ భూమి సుమారు నూట యాభై కోట్ల విలువైన భూమిని మా దేవాలయ ట్రస్టీలు కబ్జా చేసి అమ్ముకున్నారు. కాబట్టి వాళ్ళ పైన వెంటనే చర్య తీసుకొని ఆ దేవాలయ భూమిని కాపాడాలని చెప్పి మా ఎండోమెంట్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. జై శ్రీరామ్.
రాష్ట్రీయ వానరసేనలో ఉన్న ప్రతి కార్యకర్త ప్రాణాలకు తెగించి దేవాలయ దేవాలయ భూములను కాపాడటంలో ఈరోజు చాలా ముందు ముందు పరిగ సంతోషంతో ఆనందంతో పరిగెత్తుతున్నారు. సో వానరసేన ఇంత స్పీడ్గా పరిగెత్తుతున్నటువంటి ఈ సందర్భంలో, ఈ సమయంలో రాష్ట్ర ప్రభుత్వము వారికి సహకారం కలిగించాలి, వాళ్ళకి అందుబాటు కలిగించాలి, వాళ్ళ ఆశయాలను నెరవేర్చాలనే ఆశయంతో ఈరోజు ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి కమిషనర్ గారు కూడా శ్రీధర్ బాబు వారు స్పందన చూస్తే మిశ్రమ స్పందన కనబడుతుంది. తదుపరి మా అంటే మా టార్గెట్స్ మా ఏవైతే ఉన్నాయో, మేము ఏవైతే వినతి పత్రాలు ఇచ్చినామో వాటి మీద తదుపరి ఇమ్మీడియట్లీ యాక్షన్ తీసుకోవాలని చెప్పి, రా రాష్ట్ర దేవాలయాలన్నింటినీ కాపాడాలని చెప్పి నేను చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మహేశ్వరం మండలం గట్టుపల్లి చాలా చాలా పురాతనమైన పవిత్రమైనటువంటి గుడి. దాని కింద ముప్పై ఎకరాల భూమి ఉంది. తక్షణమే ఆ ముప్పై ఎకరాల భూమిని కాపాడి ఆ హనుమంతునికి అవకాశం ఇవ్వాలని చెప్పి. జై వానరసేన.